పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన జరిగిన రామచంద్రాపురం శిరోముండనం కేసులో ఇరవై ఏడేళ్ల తర్వాత నిందితులు తోట త్రిమూర్తులు సహా తొమ్మిది మందికి పద్దెనిమిది నెలల జైలు శిక్ష, రెండు లక్షల రూపాయల జరిమానా విధిస్తూ విశాఖపట్నంలోని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కోర్టు న్యాయమూర్తి తీర్పు వెలువరించారు. ఈ సందర్భంగా కాకినాడ పౌర సంఘం కన్వీనర్, సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ, the great senior journalist T S N Raju చొరవ కారణంగానే రామచంద్రాపురం వెంకటాయపాలెం శిరోముండనం కేసు వెలుగు చూసిందన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన జరిగిన శిరోముండనం కేసు ఇరవై ఏడేళ్ల తర్వాత శిక్షార్హం కావడం, ఆ కేసును అత్యంత సాహసంగా వెలుగులోకి తెచ్చిన దివంగత senior journalist Tirumani Satyanarayanaraju alias T S N Raju తన కలం ద్వారా పటిష్టమైన ఆధారాలతో వాస్తవాలను వెలుగులోనికి తెచ్చి లోకం ముందుంచారని గుర్తు చేశారు. అయితే రాజకీయ భ్రష్టత్వం పట్టిన వ్యవస్థలతో ఆలస్యమైనప్పటికీ టిఎస్ఎన్ రాజు వార్త నిజమని న్యాయస్థానం తీర్పు ద్వారా వెల్లడైందన్నారు. అప్పట్లో ఈ వార్తపై నిజ నిర్ధారణ కమిటీగా న్యూ డెమోక్రసీ నాయకుడు జల్లూరి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో రామచంద్రాపురంలో ఘటన జరిగిన ప్రాంతానికి పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరిలో వెళ్లి బాధితులను పరామర్శించే క్రమంలో నిజ నిర్ధారణ కమిటీ సభ్యుడిగా తాను వెళ్లడం జరిగిందన్నారు. టిఎస్ఎన్ రాజు వంటి జర్నలిస్ట్ అభ్యుదయ సమాజానికి దిక్సూచి వంటి వారని, నేటి తరం జర్నలిస్టులు ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. నిజం నిప్పులాంటిదని, దహించక తప్పదని అన్నారు.
పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఆఖరి వారంలో రామచంద్రపురం వెంకటాయపాలెంలో జరిగినటువంటి శిరోముండనం కేసు గురించి సిన్సియర్ జర్నలిస్ట్ తిరుమాని సత్యనారాయణ రాజు గారు, టిఎస్ఎన్ రాజు గారు అత్యంత సాహసంతో మరి వారి యొక్క సిన్సియారిటీ కారణంగా జరిగినటువంటి ఆ యొక్క దురదృష్టకరమైనటువంటి ఘటనని ప్రపంచం ముందు వెలుగులోకి తెచ్చారు. అయితే ఈ శిరోముండనం కేసు మీద భ్రష్టత్వం పట్టినటువంటి రాజకీయాల కారణంగా ఆలస్యం అయినప్పటికీ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత దాని తీర్పు రావడం వల్ల ఆ రోజున సిన్సియర్గా పనిచేసినటువంటి టిఎస్ఎన్ రాజు గారు వెలుగులో తెచ్చినటువంటి వార్త నూటికి నూరు శాతం నిజం అనేటువంటి నిర్ధారణ అయ్యింది. ఆ మహానుభావుడికి పౌర సంక్షేమ సంఘం నివాళి ప్రకటిస్తూ ఉంది. నిజం నిప్పులాంటిది, దహించక తప్పదని పౌర సంక్షేమ సంఘం తెలియజేస్తుంది.